జై శ్రీమన్నారాయణ. నా పేరు గీతా రావుల. మేము ఇప్పుడు అష్టలక్ష్మి టెంపుల్ యుఎస్ఏ, హ్యూస్టన్ యుఎస్ఏలో ఉన్నాము. అహోబిల జీయర్ స్వామీజీ గారితో ఉన్నాము. ఇక్కడ హనుమాన్, అభయ హనుమాన్ విగ్రహము స్టాచ్యూ ఆఫ్ యూనియన్ రూపంలో ఆగస్ట్ ఎయిటీన్త్ రోజు సండే రోజు ఇక్కడ కాన్సక్రేషన్ అవుతుంది, అన్వీల్ అవుతుంది. అందరము చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. సో అహోబిల జీయర్ స్వామీజీ దగ్గర వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందామని వచ్చాము. స్వామి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి కలశం పెడతారు, కొంతమంది సిల్వర్ కలశం పెడతారు, కొంతమంది బంగారం వెండి కలశం అలా పెడతారు. అంటే కలశంకి ఇంపార్టెన్స్ ఏంటి స్వామీజీ?
నిజమే, కలశం ఏం పెట్టాలి అనేది పక్కన పెట్టేస్తే అసలు కలశానికి రెండు రకాలుగా మనం అర్థం చెప్పుకుంటుంటాం. కలశాన్ని మనవాడు కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత అని బయట వైదికులంతా చదువుతూ ఉంటారు. కలశంలో త్రిమూర్తులు ఉంటారు అని. అయితే అక్కడ కలశం పెట్టడంలో ఆంతర్యం అందులోకి పెరుమా భగవంతుడిని రమ్మని ఆహ్వానించడానికి ఓ జలంలో దేవుణ్ణి ఆహ్వానిస్తాం అన్నమాట. ఆ లక్ష్మీనారాయణులు ఇద్దరిని ఆవాహన చేస్తారు. నీరు దేవత అందరికీ స్థానం. ఆపో వై సర్వా దేవత ఆహ అని వేదం చెప్తుంది. నీళ్ళల్లో సకల దేవతలు ఉంటారు గనక ఆ నీళ్ళల్లో చక్కగా మనం దేవుణ్ణి రమ్మని పిలుస్తాం. దానికి ఏదో ఒక పాత్ర అయితే ఉండాలి గనక, ఒకే పాత్ర ఉండాలని లేదు. ఇప్పుడు మట్టి పాత్ర, వెండి పాత్ర, బంగారు పాత్ర పక్క పెట్టేస్తే అవేవీ లేవు. నీ హృదయమే ఒక పాత్ర, అందులో నీకుండే ప్రేమే జలం. ఆ జలంలో చక్కగా భగవంతుని నువ్వు రమ్మని పిలిస్తే తప్పక భగవంతుడు అధివసించి ఉంటాడు అందులో. అందులో కలశము అంటే ప్రేమకి చిహ్నము అని అర్థం అన్నమాట. మన హృదయమే కలశం. అందుకే మీరు గమనించారా లేదో, ఎవరైనా పెద్దలు వచ్చినప్పుడు కూడా పూర్ణకుంభం కొడుతూ ఉంటారు. ఏమంటే పూర్ణకుంభం అంటే అర్థం అంటే ఎదుటి వ్యక్తి మన ఇంటికి వస్తున్నప్పుడు ఏడుస్తూ ఉండకూడదు, ఆనందంతో ఎదుటి వ్యక్తిని రమ్మని పిలుస్తాం, ఆహ్వానిస్తాం. నీ రాక నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పడానికి సూచనంగా కలశం పెడతాం. కలశం అంటే మీకు ఇందాక చెప్పే హృదయానికి ప్రతీక. అందులో జలం ఆ ప్రేమకి గుర్తు. అలాంటి ప్రేమ కలిగిన హృదయంతో ఎదుటి మనిషి దగ్గరికి వెళ్ళు. ఖాళీ హృదయంతో వెళ్ళకు. శుష్క హృదయం అంటారు, ఎండిపోయిన హృదయంతో ఏడుస్తాబా, వీడు ఎప్పుడు వచ్చాడు బాబు, ఎందుకు వచ్చాడు, తొందరగా పోతే బాబు. ఇప్పుడు ఇంటికి ఏమన్నా అతిథి వస్తే ఎప్పుడు వెళ్ళిపోతారు అంటున్నారు తప్ప నాలుగు రోజులు ఉండండి అనేవాళ్ళు లేరు. మా చిన్నప్పుడు ఇంటికి బంధువులు వస్తే, లేదా మేము వాళ్ళ ఇంటికి వెళ్తే అదేమిటి అలా వచ్చారు అప్పుడే వెళ్ళిపోతారా, వెళ్ళడానికి వీల్లేదు, ఇంకా నాలుగు రోజులు ఉండండి అనేవారు. ఈరోజు మనం వస్తామని ఫోన్ చేస్తే మేము ఉండట్లేదు అంటారు తప్ప, అంటే వింటుంటాం అందరూ అంటుంటారు. అంటే ఆ బంధం అనేది పోయింది అందరికి.
అందువల్ల ఎవరైనా అతిథి వచ్చినప్పుడు ఆ అతిథి మీద ప్రేమ చూపాలి. ఆ ప్రేమ మనం చూపాలంటే ఎలా చూపుతాం? ఇగో నా దగ్గర ఇంత ప్రేమ ఉంది అని చూపించడానికి వీలుగా అన్ని పూర్ణాత్ అపాం కుంభాత్ కృష్ణుడే చెప్పాడు భగవద్ మనకి మహాభారతంలో విదురుడు ఇలాంటి వాళ్ళంతా చెప్తారు మనకి. కృష్ణుడికి ఏమి ఇష్టము అంటే ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు కలశం తీసుకుని వెళ్ళాడట. ఉత్త కలశం వద్దు, ప్రేమతో నిండిన కలశం తీసుకువెళ్ళండి, జలంతో నిండిన కలశము. అంటే నిజంగా కలశం అంటే చెంబు పట్టుకుని కాదు, బంగారు చెంబ వెండి చెంబ మీరు అడిగినట్టు అవి కావు. నీ హృదయం అనే కలశం ఏ కోరిక లేకుండా ఉంటే అది బంగారం కదండి. నాకు భగవంతుడే బాగుండాలి అని కోరుకుంటే అది బంగారం కదా. అది కాకుండా మిగతా ఏమన్నా ఉంటే మిగతా అనుకోండి, ఏదో కోరికలు ఉన్నాయి ఇనప కలశం లాంటిది అనుకోండి, కానీ కోరికలు ఏం లేదు నాకు, నాకు నా స్వామి బాగుండాలి, భగవంతుడు బాగుండాలి అంతే. అలా కోరిన వాడు ఎవడైతే ఉంటాడో వాడి హృదయం బంగారం కంటే గొప్పదండి. వాడి హృదయంలో ప్రేమ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ప్రేమతో వాడు తననేం కోరట్లేదు కదా, భగవంతుడినే కోరుకుంటున్నాడు. ఆయన బాగుండాలి, ఆయన విభూతి బాగుండాలి, ఆయన భక్తులు బాగుండాలని కోరతాడు. అందువల్ల అన్యత్ పూర్ణాత్ అపాన్ కుంభాత్, నీళ్లతో తీసుకురమ్మంటాడు కృష్ణుడు. ఆయనకి ఇష్టంట నీరంటే ప్రేమ. అన్యత్ పాదా వనే జనాత్, ఆ కృష్ణుని సన్నిధిలో అంటే పరమాత్మ సన్నిధిలో కాస్త నీళ్లు, గురువు కానీ పెద్దలు కానీ ఎవరు వచ్చినా కాస్త నీళ్ళు అలా కింద పోస్తారు. అంటే నీకున్న హృదయంలో ఉన్న ప్రేమ బయటికి జాలువారాలి. అది ఆనంద బాష్పాలు అంటారు. ఏడుస్తూ ఉండకూడదు, ఆనంద బాష్పాలు జాలువారాలి. ఇంకా అన్నిటికంటే కృష్ణుడికి ఇష్టమైంది ఏమిటో విదురుడు చెప్తాడు. అన్యత్ కుశల సంప్రశ్నాత్, కృష్ణుడికి ఇంతకంటే ఇష్టం లేదు భగవంతుడికి. నచే ఇచ్చతి జనార్దన, కుశల ప్రశ్నలు, బాగున్నారా, తిన్నారా. ఇప్పుడు ఎవరన్నా ఇంటికి వస్తే ఏమన్నా ఎలా ఉన్నారని అని పిలిస్తే కొంతమంది అంటుంటారు చూడండి, అబ్బా మాట్లాడితేనే కడుపు నిండిపోయిందండి, ఎంత బాగా మాట్లాడారో, ఎంత తీయగా మాట్లాడారో అంటారు కదా. అలాంటి మంచి మాటలు మాట్లాడాలి, తీయగా మాట్లాడాలి. ఇది మనకి శాస్త్రం చెప్తుందన్నమాట. అందువల్ల అటువంటి కలశం విషయంలో మీరు అడిగారు కనుక కలశం అంటే హృదయానికి ప్రతీక. అందువల్ల మంచి హృదయం ఎవరిదైతే ఉంటుందో వాడి సువర్ణ కలశం అన్నమాట.
చాలా చాలా సంతోషం స్వామీజీ. మళ్ళీ ఇంకా కొన్ని విషయాలు నేర్చుకుంటాం మీ దగ్గర. Thank you. జై శ్రీమన్నారాయణ. ప్రణామం.